చాలా సెన్సిటివ్ విషయం ఇది. చాలామంది అత్తలు లేదా మామలు ఏమనుకుంటారంటే ఏముందిలే అనుకుంటారు. కానీ అక్కడ వాళ్ళ పేరిట పాపం రాయబడుతుందన్న సంగతి వాళ్ళకి తెలియదు. డైలీ రాయబడుతుంది. న్యాయం అన్న మాట వెనకున్న రహస్యం ఇదే. నీవు కన్నబిడ్డ విషయంలో నువ్వు కనపరిచే ప్రేమ వేరు, ఎవరో తల్లి కన్నబిడ్డను నీ ఇంటికి వస్తే ఆమె విషయంలో నీ ఆలోచన వేరు. ఇక్కడ నీవు న్యాయం తప్పుతావు, న్యాయాన్యాయ విచక్షణ తప్పుతావు. నీ కూతురికి ఒక తీర్పు తీరుస్తావు, కోడలికి ఒక తీర్పు తీరుస్తావు. నీ కూతురు తప్పులు చేస్తేనేమో అల్లుడు ఏమనకూడదు, నీ కోడలు తప్పు చేస్తేనేమో నీ కొడుక్కి చెబుతావు, గందరగోళం చేస్తావు, తన్నాలా, అట్ట చేయాలా, ఇట్ట చేయాలా, పళ్ళు రాలగొట్టాలా, అట్లా ఇట్లా అని రకరకాల మాటలు మాట్లాడ. సింపుల్గా అర్థమైద్దని చెబుతున్నాను నేను. నిజమా కాదా? కనీసం 70% మంది అత్తలు ఇంతే ఉంటారా ఉండరా? ఏదో మహాతల్లులు ఒక 30% మంది అసలు ఉండరా నేను అనట్లేదులే. కూతుర్ని కోడల్ని కూడా కూతురులాగా ప్రేమించే మనసున్న మంచి తల్లులు 100కి 30 మంది మాత్రమే ఉంటారు. 70 మంది మాత్రం కొంచెం పలచగానే చూస్తారు. ఆడవాళ్ళని అడుగుదాం, ఎంతమంది ఒప్పుకుంటారు కరెక్టేనన్నా అని? ఒప్పుకుంటే చేతులు ఎత్తు, కరెక్టే అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మగాళ్ళని కూడా అడుగుదాం, వాస్తవమా కాదా? రైట్. అసలు ఈ ఆలోచనే ఉంటుందా? కుటుంబంలో ఒక వ్యక్తికి మనం చేయాల్సిన న్యాయం చేయటం లేదు, ఒక వ్యక్తికి అన్యాయం జరుగుతుంది అనే ఆలోచన అసలు మనకు ఉంటుందా? ఉండదు. కానీ అది లిస్టులో రాయబడతా ఉంటుంది. భార్యాభర్తల్ని తీసుకుందామండి, భార్యాభర్తల్ని తీసుకుందాం. ఒకళ్ళకొకళ్ళు ఎంతవరకు న్యాయం చేస్తున్నాం అన్న ప్రశ్న వేసుకోవాల్సిందే. న్యాయ ప్రవర్తన అనేది వినండి బాగా, ప్రతి విషయములోనూ ఈ న్యాయాన్యాయ విచక్షణ అనేది ఎవడైతే స్పృహ కలిగి ఉంటాడో వాడు ధన్యుడు, అతడు దేవునికి ఇష్టుడవుతాడు. ప్రతి విషయములో న్యాయాన్యాయ విచక్షణ కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళు దేవుని హృదయంలో స్థానం దొరికిద్ది. ఎందుకంటే ఆయన న్యాయమును ప్రేమిస్తాడండి దేవుడు. అలాగా న్యాయమును ప్రేమించేవాడంటే దేవునికి ఇష్టం. అన్యాయమును ద్వేషించి న్యాయమును ప్రేమించేవాడంటే దేవునికి ఇష్టం. ఇంకొక భయంకరమైన మాట చెప్పనా? ఈ న్యాయం తప్పి అన్యాయంగా వ్యవహరించేవాడు అసలు దేవుని రాజ్యానికి రాడని రాశాడు బైబిల్లో. చూస్తారా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 6:9 చదువు.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
చూడండి, ఒకసారి చూడండి, అది చదువుతున్నాడు, ఆ వచనం చూడండి.
మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
మోసపోకండి అన్నాడు. అంటే అన్యాయస్తులు, అన్యాయంగా వ్యవహరించే వాళ్ళకి అసలు దేవుని దగ్గరికి చేరే ఛాన్సే ఉండదట. నువ్వే చెప్పావుగా బ్రదరు, యేసు రక్తంతో మనం పరలోకం పోతామని. యేసు రక్తంతో పరలోకం పోతామని ఇందాకటి దాకా జీవితం, మళ్ళీ అన్యాయం చేస్తే మళ్ళీ పరలోక రాజ్యం బావని నువ్వు అంటావేంది? హలో, ఒక మాట, యేసు రక్తంతో కడిగాడు, పాపాలన్నీ శుద్ధీకరించాడు, నిజంగానే పరలోక రాజ్యానికి హక్కు వచ్చింది. అయితే యేసు ప్రభు తన రక్తంతో నిన్ను కడిగిన తర్వాత ఇక మళ్ళీ పోయి బురదలో బొర్లయ్యా అని చెప్పడు. ఇక నిన్ను ఏ ఏ విషయాలలో నువ్వు బ్యాలెన్స్ అవ్వాలో ఆ విషయాలన్నిట నిన్ను బ్యాలెన్స్ చేయడానికి ఇక పని మొదలు పెడతాడు యేసయ్య. అర్థమైందా? ఆయన రక్తంలో నిన్ను కడిగిన తర్వాత ఇంక వదిలేయడు. నీలో అన్యాయ ప్రవర్తనను తొలగిస్తాడు తన వాక్కు ద్వారా కొన్ని పరిస్థితులు పంపించి. నీ దగ్గరున్న తుప్పు ధూళి మొత్తాన్ని వదలగొట్టకుండా తీసుకోవడానికి. అర్థమైందా? బాప్తీసము పొందినప్పుడు బడిలోకి చేరావు. యాడికి చేరావు? ఏమీ తెలియని చిన్న బిడ్డగా బడిలోకి చేరావు. ఇప్పుడు నీకు సబ్జెక్ట్ అంతా వంట పట్టిస్తాడు. ఎక్కలేదనుకో ఎట్టెక్కిద్ది అట్టెక్కిస్తాడు. దేవునికి స్తోత్రం. ఒక పట్టాన్ని ఎక్కనప్పుడు పంతులు ఏం చేస్తాడు? ప్రేమగా చెబుతాడు, నచ్చ చెబుతాడు, బ్రతిమాలు చెబుతాడు, బుజ్జగించి చెబుతాడు, స్వీటు తినిపించి చెబుతాడు. ఆయన ఎక్కలేదనుకో బెత్తం తీసుకుని కూడా చెబుతాడు. చెప్పి సెట్ చేసి తీసుకుంటాడు. వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఏముంది లేబా, బాప్తీసం పొందాడుగా ఇంకెట్ట బతికినా పర్వాలేదని వదిలేసే ప్రసక్తి ఏమి ఉండదు. ఇంకా చెప్పాలంటే పొందినోడన్నా వదిలిపెడతాడు కానీ పొందినోడిని వదిలిపెట్టడు. మరి అంతే కదండి. బళ్ళో చేరిన విషయంలో, బళ్ళో చేరిన స్టూడెంట్ విషయంలో పంతులకి శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. చేరనోడి విషయంలో వాడిని చూసి బాధపడుతుంటాడు కానీ బళ్ళో చేరనందున వాడి మీద పెత్తనం చేయలేడు. వాడి మీద పెత్తనం చేసి ఒక దెబ్బ కొట్టైనా సరే వాడికి బుద్ధి చెప్పాలంటే వాడు బడిలో చేరినోడై ఉండాలి. అందుకే మనల్ని బాప్తీసం పొందమని చెప్పింది. బాప్తీసం పొందినోడు బడిలో చేరతాడు.
కాబట్టి ఫస్ట్ పాయింట్ చెప్తున్నా, న్యాయ ప్రవర్తన అనేది ప్రతి విషయంలో మనం వెతుక్కోవాలి, ఎల్లప్పుడూ వెతుక్కుంటానే ఉండాలి. నా ద్వారా జరగవలసిన న్యాయం అందరికీ జరుగుతుందా అనే వివేచన స్త్రీ అయినా పురుషుడైనా విశ్వాసైనా పరిచారకుడైనా సేవకుడైనా ఖచ్చితంగా వెతుక్కోవాలి, పరిశీలించుకోవాలి.